లంకె బిందెలు దక్కించుకోవడం అంత సులభమేమీ కాదు. కానీ ఈ కథలో ఒక పేద రైతు లంకె బిందెలు ఎలా దక్కించుకున్నాడో ఆ వైనం చూస్తే నవ్వు ఆగదు. ఒక జమీందారు గారి గ్రామంలో ఒక పేద రైతు ఉండేవాట. పాపం వాడు పేదరికం చూసి జమీందారు కొద్దిపాటు బంజరు పొలం ఇచ్చి తాను బ్రతికి ఉన్నంతకాలం అనుభవించమన్నట. ఒకరోజు రైతు తన చెక్క దున్నుతూ ఉంటే నాగలికి ఏదో అడ్డుపడింది. తవ్వి చూస్తే ఇంకేంటి, లంకి బిందెలు కనపడ్డాయి. వాటి నిండా బంగారు కాసులున్నాయి. ఈ విషయం జమీందారు గారికి తెలిస్తే తనకి కాసులు తక్కువ. అలా అని తన భార్య సలహా తీసుకుంటే అసలే తన నోటిలో నువ్వు గింజ నానదు. వెర్రిబాగుల భార్యకి చెప్పే కన్నా తానే ఏదో చెయ్యాలని బాగా ఆలోచించి చీకటి పడగానే కొన్ని చేపలు ఒక కోడి కొన్నాడు. చేపలు తెచ్చి తన దొడ్లో ఉన్న ఉచ్చులో పెట్టాడు. కోడి పెట్టను తీసుకుపోయి చెరువులో వేసిన వలలో పెట్టేశాడు. తర్వాత ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళాడు. ఏమయ్యోయ్, ఎప్పుడు ఉత్త చేతులు ఆడించుకొని రావడమేనా, ఇంకేమైనా తేవడం ఉందా అని పెళ్ళాం లబలబలాడగానే, ఎందుకే అలా అరుస్తావు, దొడ్లో ఉచ్చులు వేశాను, ఏమైనా పడ్డాయేమో చూద్దాం పదా అని అన్నాడు రైతు. ఇద్దరు బయలుదేరారు. ఉచ్చుల్లో చేపలు, వలలో కోడి చిక్కింది. ఇది ఎంత చిత్రం అంది రైతు పెళ్ళాం. ఇదేం చూసావు, ఇంకో చిత్రం చెప్తాను విను. మన పొలంలో లంకె బిందెలు దొరికాయి, నువ్వు ఎవరికీ తెలియకూడదు. ఆ బిందెల్లో ఉన్న బంగారం మనకే దక్కాలి అన్నాడు రైతు. ఇద్దరూ చీకట్లో పడి పొలానికి వెళ్ళారు. అక్కడ ఒక చోట ఎర్ర నీళ్లు ఒక మండ సిద్ధంగా ఉంచాడు రైతు. ఆ చీకట్లో వాడు మండని ఎర్ర నీళ్ళలో ముంచి తన పెళ్ళం మీద విదిలించాడు. వాన కురుస్తుందేంటి అంటూ పెళ్ళం తల ఎత్తి చూసింది. ఎక్కడ చిన్న మబ్బు తునక కూడా లేదు. నక్షత్రాలు కూడా మిలమిలా మెరుస్తున్నాయి. మబ్బు లేకుండా వానేంటి అంది రైతు పెళ్ళం. మబ్బు లేని వాన నెత్తురు వానే, నీకు తెలీదా అన్నాడు రైతు. అలాగా అంది రైతు పెళ్ళాం ఆశ్చర్యంగా. తర్వాత ఇద్దరు లంకి బిందెలు మోసుకుని ఇంటికి బయలుదేరారు. దారిలో జమీందారు గారింటి నుండి 2-3 ఆవులు మూలినట్టుగా అరిచాయి. అదేంటి అంది రైతు పెళ్ళాం భయంగా. ఏమీ లేదులేవే, జమీందారు గారిని దెయ్యాలు ఎత్తుకుపోయేట, అందుకని నౌకర్లు ఏడుస్తున్నారు అన్నాడు రైతు. అలాగా
అంది రైతు భార్య ఆశ్చర్యంగా.
మొగుడు పిల్లలిద్దరూ ఇల్లు చేరుకుని తన పెరట్లో ఒక చోట పాతి పెట్టారు. రైతు భార్య ఇంట్లోకి వెళ్ళగానే రైతు లంకి బిందెలను మళ్ళీ తవ్వి బంగారం ఒక చోట, బిందెలు మరో చోట పాతిపెట్టి తాను నిద్రపోయాడు. తెల్లవారు చూస్తేనే పెళ్ళాం రైతుతో, ఏమండి నాకు కాసులు ఇస్తారా, నేను మంచి చీరలు నగలు కొనుక్కుంటానంది. ఒసే పిచ్చిదానా, మనం ఎడాపెడా బంగారం వాడుతుంటే మన రహస్యం అందరికీ తెలిసిపోతుంది అన్నాడు రైతు. రైతు ససేమేరా ఇవ్వనండంతో రైతు పెళ్ళం బావి దగ్గరికి వెళ్ళి ప్రక్కింటి పిన్ని గారితో లంకి బిందెలు దొరికాయన్న విషయాన్ని చెప్పింది. ఆ విషయం ఆ నోట ఈ నోట చీకటి పడేసరికి జమీందారు గారు చెవికి చేరింది.
అది తెలుసుకున్న జమీందారు రైతు దగ్గరికి వెళ్ళి, నీవు నీ పెళ్ళాం కలిసి లంకి బిందెలు తెచ్చుకున్నారటగా, నాకు తెలిసిందిలే అన్నాడు. లంకి బిందెలా బాబు, అది ఒట్టి వెర్రి బాగులది, దానికి ఏమీ తెలియదు అంటూ పెళ్ళాం వంక చురచురా చూశాడు రైతు. అప్పుడు ఆ రైతు భార్య, అట్టా చూస్తావే, నువ్వు నేను కలిసి లంకి బిందెలు తేలేదు, వాటి నిండా బంగారు కాసులు లేవు. అదిప్పుడే మనం తెచ్చాము అన్నాడు రైతు. నేను మర్చిపోయాను అనుకున్నావా? ఆ రాత్రేగా మన ఉచ్చుల్లో చేపలు చెరువులో వలవేస్తే కోడి పడింది కూడాను అంది భార్య. చుట్టూ మూగిన జనం పిచ్చి మాటలకు నవ్వుకున్నారు. ఎందుకు నవ్వుతారు? ఆ రాత్రేగా మబ్బులు లేకుండా నెత్తురువాన కురిసింది. అంతేకాదు, అర్ధరాత్రి వేళ జమీందారు గారిని దయ్యాలు ఎత్తుకుపోతే నౌకరులందరూ లబోమని ఏడవడం నేను విన్నానుగా అంది రైతు పెళ్ళాం. ఛీ మతిమాలిందానా అని తిట్టి జమీందారు బయటికి వెళ్ళిపోయాడు. లంక బిందెల పుకారు కూడా వట్టి పుకారే అని అందరికీ రూఢి అయిపోయింది. చూడవచ్చిన వాళ్ళు రైతు పెళ్ళాం చెప్పే ఒక్క మాట కూడా నమ్మడానికి లేదనుకుంటూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. అది మన రైతు తెలివి ద్వారా చక్కగా లంక బిందెలు దక్కించుకున్నాడు. ఎలా ఉంది కదా? మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.